కావలి పట్టణంలో కనీస వేతనాలు అమలు చేయాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. కావలి పొరవీధుల్లో కనీస కూలీ, కనీస వేతనం లేకుండా అనేక మంది కార్మికులు ఇబ్బంది పడుతున్నారని, వేతన ఛార్జీలు పెంచాలని, ప్రభుత్వం వేతనాలు పెంచాలని, ప్రైవేటు కర్మాగారాలు వేతనాలు పెంచాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జయప్రదం చేయండి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను.
నరేంద్ర మోడీ అధికారంలోకి రాకముందు అనేక ప్రమాణాలు చేశారు. అందులో ప్రధానమైనది సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై నాలుగు కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అయితే ఉద్యోగాలు ఇవ్వకపోగా ఉన్న ఉద్యోగాలను తీసేస్తున్నాడు. అలాగే కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసి నాలుగు కో.